రీసెంట్గా మా పాప ఫంక్షన్ అయితే జరిగిందండి. దానికైతే కొన్ని నేనైతే బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్ చేయించాను. అండ్ కొన్ని హాఫ్ శారీ అండ్ శారీస్ నేను మగ్గం వర్క్ చేయించుకున్న బ్లౌజులు అండ్ శారీస్ అయితే ఈ వీడియోలో అయితే చూస్తున్నాను. తప్పకుండా చూడండి, మీకు ఏదైనా యూజ్ అవుతుంది. ఇది దీంట్లో ఏది నచ్చిందో కూడా కంపల్సరీగా షేర్ చేయండి నాకు కామెంట్ రూపంలో. ఫస్ట్ అయితే ఇదైతే హాఫ్ శారీ మీద బ్లౌజ్ అండి. అంచు అయితే హాఫ్ శారీకి వచ్చింది. మామూలుగా అదిగో పక్కన యాడ్ చేశాను కదా, దానికైతే కింద అంచు వచ్చేసింది, అదైతే వేయించేసాను. ఆ వర్క్ అయితే నాకు టూ టూ థౌజండ్ అయితే పడిందండి. సెకండ్ అయితే ఇదైతే శారీ మీద బ్లౌజు, అక్కడ పిక్ యాడ్ చేశాను కదా, ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఫుల్గా వర్క్ చేయించేసాను టూ హ్యాండ్స్కి. బ్యాక్ అయితే సింపుల్గా వన్ లైన్ అయితే వస్తుంది. ఇదైతే నాకు కాస్ట్ వచ్చేసి టూ ఫైవ్ వరకు పడిందండి. రెండు అయితే మగ్గం వర్క్ చేయించేసాను. శారీ అయితే ఇలా ఉంటుంది, రామా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంటుంది. శారీ అయితే నాకు eleven thousand or twelve thousand దాకా పడింది. ఇప్పుడు క్రోచెట్తో వస్తున్నాయి కదా కుచ్చుళ్ళు అనేవి, అవైతే మా ఫ్రెండ్తో అయితే వేయించాను. తను సిక్స్ హండ్రెడ్ అలా తీసే తీసుకుంది అమౌంట్ అయితే. నెక్స్ట్ అయితే గ్రీన్ బ్లౌజ్ వచ్చేసి నాదండి. ఇదైతే మగ్గం వర్క్ వేరే అక్క దగ్గర అయితే చేయించుకున్నాను. తనైతే డోన్లో ఉంటుంది, అప్పుడప్పుడు వచ్చేసి ట్రైన్లో బ్లౌజులు అయితే తీసుకొని వెళ్ళి చేయించిస్తుంది అనమాట. మనకి ముందే ఇవ్వాలి వన్ మంత్ అలా. అలా మధ్యలో ఫ్లవర్ బంచ్ వచ్చేసి ఉంటుంది, చుట్టూరు అయితే మనకి గోల్డ్ కలర్తో వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే శారీ ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ ఎయిట్ థౌజండ్ వరకు పడినట్లుంది, సరిగా అయితే ఐడియా లేదు. సెవెన్ are eight పడింది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి టూ ఫైవ్ తీసుకుంది వర్క్కి అయితే. నెక్స్ట్ అయితే ఈ బ్లౌజు, ఇదైతే నేను ఫంక్షన్కి తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. అలా పూసలు అండ్ థ్రెడ్ గోల్డ్ స్ప్రింగ్తో అయితే ఇలా వర్క్ చేసింది. బ్యాక్ వచ్చేసి అలా ఫుల్గా ఉంటుంది లైన్ అనేది. నేనైతే three by fourth elbow elbow hands అయితే పెట్టేసుకున్నాను బ్లౌజ్కి. మనకి వర్క్ అంతా అలా వచ్చేస్తుంది. హ్యాండ్కి అయితే అలా పైన అంతా ఖాళీగా లేకుండా అలా బంచెస్ లాగా వేసింది. నెక్స్ట్ అయితే శారీ చూద్దాం. గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా నాకు లెవెన్ థౌజండ్ వరకు పడిందండి. శారీ అయితే చాలా బాగుంటుంది, గోల్డ్ కలరు టిష్యూలా ఉంటుంది, కొంచెం మంచిగా నైట్ అయితే మంచిగా షైనింగ్ ఉంటుంది శారీ. నెక్స్ట్ ఇవి కూడా కుచ్చుళ్ళు మా ఫ్రెండ్తోనే వేయించాను నేను.
క్రొచెట్తో వస్తుంది కదా, అవి చాలా బాగున్నాయి అవి కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇదైతే నేను హైదరాబాద్ మిస్సంలో తీసుకున్నాను శారీ అయితే, మంగళగిరి శారీ. దానికైతే బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది. వర్క్ అయితే అలా చేయించాను, not work తోటి అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది కదా శారీ, అందుకని సిల్వర్ది వేయించేసాను. శారీ అయితే ఇది మనకి బ్లూ అండ్ పింక్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది శారీ అయితే. మొత్తం ఆల్ ఓవర్ కొంచెం లైట్గా సిల్వర్తో పికాక్స్ అయితే ఉంటాయి. ఈ శారీ వచ్చేసి నాకు ఫైవ్ థౌజండ్ పడింది. వర్క్ అయితే టూ థౌజండ్ తీసుకున్నారు.
నెక్స్ట్ ఇదైతే ఒక గ్రీన్ బ్లౌజ్ అండి. ఇదైతే ఈ వర్క్ అయితే ఇలా చేయించుకున్నాను నాకు. ఈ వర్క్ కూడా హాఫ్ హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, అంతా థ్రెడ్ వర్కే, చిన్న చిన్న పూసలు అయితే వస్తాయి. మధ్య మధ్యలో అక్కడక్కడ కొన్ని స్టోన్స్ అయితే అంటించింది. అదైతే టూ థౌజండ్ వరకు తీసుకుంది కాస్ట్. నెక్స్ట్ శారీ దాని మీద రెండు కలర్ వస్తుంది నన్ను మనకి రామా గ్రీన్ అనేది, నెక్స్ట్ గ్రీన్ కాంబినేషన్, కింద అయితే కొంచెం పైతానీ బోర్డర్ లాగా ఉంటుంది. శారీ అయితే నాకు ఫైవ్ థౌజండ్ పడింది. నెక్స్ట్ అయితే బ్లూ కలరు, దీనికైతే నేను మొత్తం లక్ష్మీదేవి కాసు వర్క్ ఉంటుంది కదా, ఇదైతే చేయించేసాను. ఇదైతే మగ్గం వర్క్. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి టూ త్రీ టూ టూ అలా పడింది. మొత్తం అలా వస్తుంది. దాని మీద శారీ అయితే ఇది రెడ్ అండ్ బ్లూ కాంబినేషను. ఈ శారీ వచ్చేసి నాకు ఫోర్ కే వరకు పడిందండి. చాలా బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్లకి బాగుంటుంది. కింద అయితే కడ్డీ బోర్డర్ వస్తుంది మనకి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. దీనికైతే నేను పికాక్ వర్క్ అయితే చేయించాను. ఇది కూడా మగ్గం వర్క్, అంత పూస. నెక్స్ట్ అప్పట్లో స్టోన్ లైన్ ఉండేది కదా, అదైతే వేయించుకున్నాను. ఇప్పుడైతే అది ఎవరు వేయించుకోవట్లేదు. ఇలా టూ పికాక్స్ అయితే వస్తాయి హ్యాండ్కి. బ్యాక్ సైడ్ అయితే ఒకటే పికాక్ పెద్దగా వస్తుంది. ఇదైతే శారీ అండి, ఇదైతే పట్టు శారీ. ఇదైతే నాకు ఎయిట్ టు నైన్ వరకు పడింది. శారీ అయితే చాలా బాగుంటుంది, కలర్ కానీ కాంబినేషన్ కానీ కొంచెం బరువు ఉంటుంది, కానీ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో బ్యాక్ సైడ్ అయితే కంప్యూటర్ వర్క్ చేయించాను. Two peacocks and flower bunches అయితే వేయించాను, ఎందుకంటే శారీలో కొంచెం బంచెస్ లాగా ఉంటుంది, సో అదే ప్యాటర్న్ అయితే వేయించాను. ఈ శారీ అయితే మా పాప ఫంక్షన్కి అయితే గిఫ్ట్గా వచ్చిందండి. ఇదైతే రీసెంట్గా మా బ్రదర్ పెళ్ళి ఉంటే నేనైతే కుట్టించుకున్నాను. అలా బ్యాక్ సైడ్ వేసి వేయించుకుని అంచు అయితే బ్లౌజ్కి హ్యాండ్స్కి వేయించుకున్నాను. కట్టుకుంటే చాలా బాగుంది.